Manchu Vishnu కెరియర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీగా తెరపైకి రాబోతున్న సినిమా bhakta kannappa. ఈ సినిమా అప్డేట్స్ ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. ప్రభాస్ తో పాటు ఇప్పుడు మరో స్టార్ కూడా ఈ ప్రాజెక్ట్ లోకి యాడ్ అయ్యాడట. bhakta kannappa ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్ కు తగ్గట్టుగా తెరపైకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కన్నప్ప సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉండాలి అని మేకర్స్ తీసుకుంటున్న జాగ్రత్తలు అన్నీ ఇన్ని కావు. అంతేకాకుండా ఇందులో నటీనటులు కూడా వివిధ భాషల నుంచి సెలెక్ట్ చేసుకుంటూ ఉండటంతో పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే పెరుగుతున్నాయి. ఈ సినిమాను ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్ట్ చేస్తున్నారు. సినిమాకు సంబంధించిన అనేక రకాల గాసిప్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇప్పటికీ ఈ సినిమాలో ప్రభాస్ శివుడి పాత్రలో కనిపించబోతున్నాడు అని క్లారిటీ అయితే ఇచ్చారు. ఇక ఈ సినిమాలో కన్నడ నటుడు శివరాజ్ కుమార్ కూడా ఒక స్పెషల్ క్యారెక్టర్తో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. మలయాళం నుంచి మోహన్ లాల్ కూడా ఈ సినిమాలో ఒక పాత్రలో కనిపించబోతున్నారు. ఇక తమిళ నటుడు శరత్ కుమార్ అలాగే మరికొంతమంది నటీనటులు కూడా ఈ సినిమాలో ముఖ్యమైన పాత్రలను పోషిస్తున్నారు. మొత్తానికి పాన్ ఇండియా రేంజ్ కు తగ్గట్టుగా కాస్టింగ్ తోనే మేకర్స్ మంచి హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ప్రభాస్తో పాటు మరొక ప్రముఖ హీరో కూడా ఇందులో ఒక కీలకమైన పాత్రలో కనిపించబోతున్నట్లుగా టాక్ మొదలైంది. ఆయన మరెవరో కాదు, నందమూరి బాలకృష్ణ అని తెలుస్తోంది. ఈ సినిమా సెకండ్ హాఫ్లో వచ్చే ఒక 5 నిమిషాల ముఖ్యమైన పాత్ర కోసం ఇప్పటికే కొంతమంది ప్రముఖ నటులతో సంప్రదించగా చివరికి బాలకృష్ణను ఫైనల్ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంపై చిత్ర యూనిట్ నుంచి ఇంకా అధికారికంగా క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో బాలకృష్ణ మంచు మనోజ్ నటించిన ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో ఒక పాత్రలో కనిపించాడు. ఆ సినిమా ఆశించినంత స్థాయిలో సక్సెస్ కాలేదు. ఇక ఇప్పుడు అదే ఫ్యామిలీకి చెందిన మంచు విష్ణు సినిమాలో కనిపించబోతున్నాడు అనగానే ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారిపోయింది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.